ఇక ఇంకో వార్త, జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై త్వరలో కొత్త పాలసీ మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి. ఇక hyderabad జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ సభ్యులకు ఇళ్ల స్థలాలు వారం పది రోజుల్లో జీవో రిలీజ్ కు సీఎం రేవంత్ రెడ్డి సుముఖం. పాత్రికేయులకు అండగా ఉంటాం, గత సీఎం హామీలు ఇచ్చి మరిచారు. ఖమ్మం టీయూడబ్ల్యూజే మహాసభల ప్రోగ్రాంలో మంత్రి పొంగులేటి అంటూ ఏందో ఏమో ఈ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలని చెప్పి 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 నిజంగా ఇల్లు వచ్చేసినట్టు అనిపిస్తుంది చాలా మందికి అయితే. ఇల్లు ఇచ్చేసిర్రేమో అని అనుకోవాలి. ఆ ఎవరికి ఇస్తారా జర్నలిస్టులు? గతంలో కేసీఆర్ కూడా చెప్పాడు, ఎవరైతే మాకు అనుకూలంగా అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారో, ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడతారో, ఎవరైతే మాకు ప్రజలకి మధ్య వారధిగా మాత్రమే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇళ్ల స్థలాలు తప్ప మాకు వ్యతిరేకంగా రాసే పత్రిక, వ్యతిరేకంగా మాట్లాడే టీవీ ఛానళ్ళు, వ్యతిరేకంగా వార్తలు చెప్పే జర్నలిస్టులకి ఉండవు అని చెప్పిండు, ఇవ్వము అని చెప్పిండు. అట్లా ఎందుకోసం అంటే మేమేం అడిగినామంటే ఆ రోజు మరి ఓటేసినప్పుడు కూడా, ఓటేసినప్పుడు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళకి మరి నువ్వు ఎందుకు ఇస్తా, ఎందుకు ఇవ్వాలి పెన్షన్లు? అది కూడా లెక్క తీయాలి కదా. మరి వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు, లేకపోతే నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలో ఉన్నోళ్ళు, సరే నువ్వు బీఆర్ఎస్ అధికారంలో ఉండే కదా, కాంగ్రెస్ నాయకులకు రైతు బంధు ఎందుకు వేయాలి మరి? కాంగ్రెస్ నాయకులకు ఆరోగ్యశ్రీ ఎందుకు వర్తింపజేయాలి? అట్లే ఆ రోజు బీజేపీ నాయకులకు రైతు బీమా ఇవ్వకూడదు కదా, నాయకులకు కాదు కార్యకర్తలకు కావచ్చు, సానుభూతి పరులకు కావచ్చు, ఓటర్లకు కూడా కావచ్చు. సో వాళ్ళకి అలాంటి భేదం లేనప్పుడు, నువ్వు ఒక ట్రస్టీగా బిహేవ్ చేస్తున్నప్పుడు మీరు ధర్మకర్తలు మాత్రమే, మీరు మొత్తం ఏదో మేమేగా ఇదంతా మాదే అన్నట్టు ఉండదు. మీరు ఆ ఐదు సంవత్సరాలకు ధర్మకర్తలాగా వ్యవహరించాలంతే. సో అక్కడ ఉన్నప్పుడు ఇదంతా మర్చిపోవాలి, మనోడోడు మందోడోడు ఓటేసిండా ఓటేయలేదా అని ఎట్లయితే మీరు మర్చిపోయి అందరికీ సమానంగా పెన్షన్లు సమానంగా అన్నిట్లు వస్తాయో ఇది కూడా అంతే చేయాలని చెప్పి జర్నలిస్టులు కూడా మేము అడిగినాం. సో మరి మా వినతిని ఏమన్నా అంటే ఆలోచిస్తారా లేదా, లేదు వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారు, ఈయన అప్పుడు బీఆర్ఎస్ తిట్టిండు, ఇలా కాంగ్రెస్ కూడా తిడుతుండు, సో మమ్మల్ని తిడితే మేము కూడా ఇయ్యమని చెప్పి అంటారా? మరి ఈ సన్నాసులు ఏమంటారో చూడాలి మరి, లేకపోతే తప్పించుకుంటారా ఇయ్యకుండా? వీళ్ళు మా జర్నలిస్టులు కాదు, వీళ్ళు మాకు వ్యతిరేక వార్తలు చెప్తున్నారు, వీళ్ళు మా పథకాల గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మాట్లాడతాం, ఎందుకు మాట్లాడొద్దు? జర్నలిస్ట్ అనేటోడు ప్రజల్లో ఏమనుకుంటుర్రు, ప్రజలు ఏం చెప్పుకుంటుర్రు, చాయ్ బండ్ల కాడ సామాన్యులు ఏమనుకుంటుర్రు అని చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటది. పైగా మాకు చెప్తారు ఏదైనా సమస్యలు ఉంటే డైరెక్ట్ గా ప్రభుత్వానికో అధికారులకో లేకపోతే ప్రభుత్వ పెద్దలకు చెప్పాలంటే కొంత ఆలోచించేటోళ్ళంతా జర్నలిస్టులకు చెప్తారు, అన్న నిజంగా అంత బాగానే ఉంది కానీ ఇది బాగాలేదన్న, గిది గిది కొంచెం ప్రయత్నం చేయండి అన్న అని చెప్పి చెప్తా ఉంటారు. నిజంగా నేను నిన్న సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళినాం. సీఎం ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరి సమస్యలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి సమస్యలు అంటే పారా మెడికల్ కొంతమంది వాళ్ళు కూడా వచ్చిర్రు, ఆ స్టూడెంట్లు కొంతమంది, ఆ ఉద్యోగార్థులు, ఇంకొంతమంది ఆల్రెడీ ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ రాక బాధపడుతున్న వాళ్ళు, ఉద్యోగస్తులు కొంతమంది ఉన్నారు అక్కడ కాంట్రాక్ట్లు ఉన్న వాళ్ళు. సో వాళ్ళ బాధలు చెప్పుకోవడంతో పాటు పక్కనున్న పోలీసు వాళ్ళు ఇంకా కొంచెం పక్కకొస్తే టిఫిన్ చేసే దగ్గర ఒక ఇద్దరు కానిస్టేబుల్ కూడా చెప్తా ఉన్నారు, అన్న మా డ్యూటీలు కూడా దారుణంగా ఉన్నాయి అంటే. ఎప్పుడు చెప్తుండే ఆయన, మొత్తం అయిపోయినాక ముచ్చటంతా పెట్టినాక ఆయనతో మాట్లాడినాక మా డ్యూటీలు కూడా దారుణంగా ఉన్నాయి అన్న, కానిస్టేబుల్ డ్యూటీలు ఏంది కథ, ఏంది మాకు లీవులు దొరకాయి, మా నాయనమ్మ చచ్చిపోతే మా నాయనమ్మ చచ్చిపోతే ఇంటికాడికి వెళ్ళి ఫోన్ చేపిమని చెప్పిండట వాళ్ళ ఎస్ఐ. ఈయన చెప్తే నమ్మడట, నాయనమ్మ చచ్చిపోయిందని కానిస్టేబుల్ చెప్తే నమ్మలేదట, ఇంటికాడికి వెళ్ళి ఫోన్ చేపిమని చెప్పిండట వాళ్ళ పై ఆఫీసర్. పోలీసు వాళ్ళ డ్యూటీలు కూడా దారుణంగా ఉన్నాయని వాళ్ళ బాధలు కూడా చెప్పుకోరు. అదే కానిస్టేబుల్ వాళ్ళ పై అధికారుల దగ్గర కానీ ప్రభుత్వ పెద్దల దగ్గర కానీ వాళ్ళ సంబంధిత శాఖ మంత్రి దగ్గర కానీ చెప్పగలుగుతాడా? చేస్తారా ఆ ధైర్యం? పోని చేయనిస్తారా? అట్లా అంత స్వేచ్ఛ ఉందా వాళ్ళకి? బానిసలు బానిసలు లెక్క చూస్తారు. వాళ్ళ డ్యూటీలు దారుణంగా ఉంటాయి, వాళ్ళకి లీవ్లు ఇయ్యరు, ఆ సరైన టైంలో వాళ్ళకు సహాయం ఉండదు, ఉద్యోగ భద్రత ఉన్న పేరు మాత్రమే కానీ జీతం సరిగ్గా ఉండదు. ఉన్న కాడికి సరే పోలీసు వాళ్ళకు అన్ని బాగానే చేసిరు అన్ని బాగానే చేసిరు అని బయట మాత్రమే వాళ్ళ ఘనమైన ఎన్నో వాళ్ళు మాత్రమే కనిపిస్తాయి, కానీ వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ ఉంటుంది వాళ్ళది. ఆల్మోస్ట్ ఎమర్జెన్సీ డ్యూటీ అని పేరు చెప్పి వాళ్ళని విపరీతంగా వాడేసుకుంటారు పై అధికారులు. సో పై అధికారులు అంతా మంచిగా ఉంటారు, దోసుకునేటోళ్ళు వాళ్ళే, బయట లంచాలు దొరికితే తీసుకునేది వాళ్ళే, ఇంకా చేసే కథలన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. అసలు కష్టపడేది కిందోడు ఉంటాడు. సో ఆయన కూడా ఆ కానిస్టేబుల్ నేను చెప్పి నాతో అన్న బాధ బాధ ఏంటంటే, నాకు చెప్పిన బాధ ఏంటంటే మా ఉద్యోగాలు కూడా చాలా దారుణంగా ఉన్నాయని చెప్పాడు. సో అందుకే నేను ఏమంటున్నా, జర్నలిస్టులకు మాత్రమే చెప్తారు కాబట్టి జర్నలిస్టులే అడగాలి కదా, మరి ఎవడు అడగాలి? ఎవరికి ఉంది అవకాశం అడిగేది? అన్ని డిపార్ట్మెంట్లల్లో కింది స్థాయి అధికారులైనా సరే, కింది స్థాయి పనిచేసే ఉద్యోగులైనా సరే మాకే చెప్తారు కదా. సో రేపు రాష్ట్ర కేబినెట్ భేటీ, రైతు రుణమాఫీ అంశం ప్రధాన ఎజెండా, రైతు భరోసా పంటల బీమా అసెంబ్లీ సమావేశాలపై నిర్వహణ పైన డిస్కషన్ అంటూ ఇగో రుణమాఫీ, అట్లే రైతు భరోసా, పంటల బీమా, ఈ మూడు ఉన్నాయి. ఈ మూడుకి సంబంధించి ఫైనల్ చేయడానికి అవుతా ఉంది. ఒకటి